Welcome to N S T V. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం కొత్తబాది గ్రామ పంచాయతీ కార్యదర్శి నవీన్ అక్రమాలకు పాల్పడుతున్నాడని గ్రామస్తులు పంచాయతీ కార్యాలయం ముందు ధర్నాకు కూర్చొని నిరసన వ్యక్తం చేశారు. ఏ చిన్న పనికి వెళ్లినా ప్రజల వద్ద డబ్బులు తీసుకుంటూ జాప్యం చేస్తున్నాడని ఆరోపిస్తున్నారు. ఈ రోజు పంచాయతీ కార్యదర్శి నవీన్ ని ఆ గ్రామస్తులు అతని కార్యాలయంలో గేరప్ చేసి నిలదీశారు. పని నిమిత్తం వెళ్తే పనులు చేయకుండా వారిని భయభ్రాంతులకు గురి చేస్తున్నట్లు వారు పేర్కొన్నారు. డబ్బులు తీసుకొని కూడా పనిని చేయకుండా వారిని మభ్యపెడుతున్నాడని ఆ గ్రామ ప్రజలు తమ ఆవేదనను వ్యక్తం చేశారు. దీని విషయంలో కార్యదర్శిని వివరణ కోరగా తాను మాత్రం ఎవరి వద్ద డబ్బులు తీసుకోలేదని ఆయన ఖండించారు. కొట్టాబాది గ్రామస్తుల అతని విధుల నుండి తొలగించాలని కోరారు.
అంటే ఇల్లుకు డబుల్ బెడ్రూమ్ కట్టినా కదా, కాగితాలు చేసి కాగితాలు ఇస్తా అంటే పద్నాలుగు వేలు ఇచ్చిన ఈ సార్కు, నవీన్ సెక్రటరీ సార్కు.
ఏం రె- చెప్పేది కరెక్ట్. ఏ
ఇక మర్ర ముగ్గు పోసేటప్పుడు ఆరు వేలు రూపాయలు ఇచ్చిన సెక్రటరీకి.
ఉమ్,
మర్ర అదొకటి, మర్ర ఇంకా రెండు వేలు కావాలంటే మర్ర రెండు వేలు, మర్ర కాగితం చిందని కావాలంటే రెండు వేలు, మర్ర రెండు వేలు ఇచ్చిన.
ఉమ్,
మొత్తం ఎనిమిది వేలు అవి, పద్నాలుగు వేలు ఇవి, ఎన్నైనా మొత్తం అమౌంట్ ఇరవై రెండు వేలు ఈయన దగ్గర ఉన్నాయి,
ఉమ్, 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 ఉమ్.
సెక్రటరీ దగ్గర ఇరవై రెండు వేలు కక్కరా ఈ కొడుకు.
ముస్తాబాది పేమిల కోనేరు పేమిల కోనేరు విట్టలు చనిపోయిండు.
నీ పేరు?
అయితే మేము డెత్ నా భర్త అయితే డెత్ సర్టిఫికేట్ ఇమ్మని ఈయనకి ఇచ్చినాము సెక్రటరీకు.
ఊర్లో నీ భర్త? ఉమ్,
ఇస్తే మాకు ఏమి ఇయ్యలేడు, పైసలు ఇస్తారేమనేది ఆపేసి రెండు నెలలే ఏది ఇస్తలేరు మాకు.
ఉమ్.
ఆ పైసలు ఆడ ఐదు లక్షలు వచ్చేటివి కూడా ఆగిపోయింది. వీళ్ళు చేయబట్టే మేము ఖరాబ్ అయిపోతున్నాం మొత్తం. ఉపాధి పనులు కూడా అన్ని పైసలకి ఇచ్చేసి నీదైతే నా మొగడు గ్యారంటీ వీళ్ళే ఇచ్చేసారు నా మొగనికి. అయితే మాకు న్యాయం మీరే చేయాలి. సో రైతు బీమా కూడా రాదని చెప్తున్నారు వీళ్ళు, మీకు వస్తుంది పింఛన్ అనేసి.
పదిహేడు వేల ఇరవై రెండు వేల సార్? నో నో నో, అలాంటి డబ్బులు ఏం తీసుకోలేదు.
ఆ, సరే.
No no so no sir, అది అది అవాస్తవం సార్. మేము ఎలాంటి సర్టిఫికేట్స్ అయితే అందరికీ ఆన్లైన్ ఇస్తారు, ఆన్లైనే తీసుకుంటారు వీళ్ళు. పోయి మీ సేవలో వంద రూపాయలు పెట్టి డెత్ సర్టిఫికేట్ కానీ బర్త్ సర్టిఫికేట్స్ కానీ ఆన్లైనే తీసుకుంటారు సార్. ఇది ఆఫ్లైన్ లేదు.
ఆ.
ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ఆ రోడ్ సైడ్ ఇది కొన్ని సంవత్సరాల నుంచి ఈ ఇష్యూ ఉంది సార్, రోడ్ సైడ్ ఇష్యూ. వాళ్ళకు ఇప్పుడు టెంపరీగా మాకు కూడా నంబర్స్ ఇంతకుముందు మాకు అలాట్మెంట్ చేశారు. సో హౌస్ నంబర్స్ మాకు ఇప్పుడు పర్మనెంట్ గా అలాట్మెంట్ చేయండి అని.